తేదీ పదకొండు పది రెండు వేల ఇరవై ఐదు. ఈ రోజున ఏ ఏ కోడి పుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కటి శాస్త్రంలో తెలుసుకుందాం. రోహిణి మరియు శనివారం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయడం, జూదానికి కాదు. నక్షత్ర ఫలితాలు. రోహిణి నక్షత్రం పది పది రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం పది గంటల యాభై ఐదు నిమిషాల నుండి పదకొండు పది పది రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం పది గంటల యాభై ఐదు నిమిషాల నుండి పదకొండు పది రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం తొమ్మిది గంటల పదహారు నిమిషాల వరకు రోహిణి నక్షత్రం. గెలుపు అపజయం. నెమిలి నల్ల మైలా మీద, పింగళ ఎర్ర కోడి మీద, కాకి ఎర్ర గౌడు మరియు కాకి కోడి మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఈ రోజు ఏ దిశలో కోడిపుంజును పందెమును వదలాలి? శనివారం రోజు దక్షిణ దిశలో కోడిపుంజును పందెమును వదలటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు రంగు కోడి కోడి నెమలి. పందెంలో కోడి రసంగులు కోడి నెమళ్ళు కోడి నెమళ్ళుగా పోట్లాడి విజయాలు ఎక్కువగా సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కోడి రసంగి ఎలా ఉండాలంటే ఎక్కడ కూడా డేగ ఈకలు అనేవి ఉండకూడదు. నెమిలి పశువులో మెడలో కోడి చూపు ఉన్నప్పుడు మాత్రం అది కోడి నెమలిగా మనం గుర్తించడం అనేది జరుగుతుంది. వీటిని వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఏమాత్రం డేగ పరకలు ఉన్నా అది కోడి డేగ అయ్యి అపజయం పాలవడానికి కూడా అంతే అవకాశాలు కూడా ఉంటాయి. కాకి డేగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి నెమలి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి డేగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడినెమలి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి డేగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి సీతువ విజయం తొంభై శాతం, కాకి డేగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి నెమలి పందెంలో కోడి రసంగులను, కాకి నెమలిలో కోడి చూపుండే కోడి శవలాలను, లేకపోతే నల్ల శవ కోడి శవలాలని అంటారు కొన్ని ప్లేసుల్లో, కొంతమంది కోడి నెమళ్ళు అని అంటారు. వీటిని వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రెండో జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు రంగు డేగా పింగళ. డేగా పింగళ పందెంలో ఎర్ర బ్రాసులు అనేవి అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. ఎర్రడేగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఎర్రడేగ విజయం అంటే డేగ పింగళ పందెంలో వినియోగించుకునే డేగలకి బాగా పశాలు అనేవి ఎక్కువగా ఉండాలని ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఆ పశ్చిమ వల్ల ఇవి విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. అది నెమలి పశ్చిమ ఉండకూడదు, డేగ పశ్చిమే ఉండాలి. కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి.
పింగళ డేగా పింగళ పందెంలో కేవలం ఎర్రబొట్లు కలిగిన పింగళాలను మాత్రమే వినియోగించుకోవాలి. అప్పుడే మనం విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకి నెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. డేగా పింగళ పందెంలో ఎర్ర బ్రాసులు అనేవి అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు ఎర్ర బ్రాసులు వినియోగించుకోవాలి. ఎర్ర బ్రాసులు లేని పక్షంలో బాగా పశ్చిమ కలిగిన డేగలను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. కానీ అది పశ్చిమ ఎక్కువగా ఉంటే అవి నెమిలి నెమిలి పశాలు అయితే అపజయం పాలవడానికి కూడా అంతే అవకాశాలు ఉంటాయి. ఈ డేగా పింగళ పందెంలో రసంగులు కూడా విజయాలు సాధిస్తుంటాయి. రసం గురించి పూర్తి అవగాహన ఉంటే మాత్రమే రసంగులు వినియోగించుకోవాలి. మూడో జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు రంగు కోడికాకి. కోడికాకి పందెంలో ఎక్కువగా కోడి పచ్చకాకులు మరియు కాకులు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కోడి పచ్చకాకి విజయం తొంభై తొమ్మిది శాతం, ఎర్రనెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడికాకి విజయం తొంభై శాతం, ఎర్రనెమిలి మీద తొంభై ఐదు శాతం వరకు, కాకి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకి విజయం ఎనభై శాతం, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు కోడికాకి పందెంలో కోడి పచ్చకాకులు వినియోగించుకోవాలి. కోడి పచ్చకాకు ఉండవలసిన లక్షణాలు ఏంటంటే తెల్లకాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో తెలుపు, రెక్కలపైన నడుంపైన మెడపైన పశ్చిమ అనేది ఎక్కువ పరిమాణంలో ఉన్నప్పుడు ఈ కోడి పచ్చకాకులు వినియోగించుకోవచ్చు. కొంతమంది కోడి పచ్చకాకి ఎదర డేగేకులు నాలుగు ఉన్నాయి, ఐదు ఉన్నాయి, అది కూడా కోడి పచ్చకాకు అవుతుందంటే అది ఎదురు కోడిని బట్టి మారడానికి అవకాశాలు ఉంటాయి. కోడి పచ్చకాకులు లేనప్పుడు కాకిడాగలో కోడి చూపులు అంటే ఎదర నల్లబోరు ఉండి కాకిడాగలో కోడి చూపు ఉన్నవి కూడా కోడికాకులుగా పోట్లాడి విజయాలు సాధించడానికి కూడా అంతే అవకాశాలు అనేవి కలిగి ఉంటాయి. వీటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. నాలుగో జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు రంగు నెమిలి డేగ. నెమిలి డేగ పందెంలో ఎర్ర నెమిళ్ళు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకి మీద తొంభై శాతం వరకు, కోడి కాకి మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. నెమిలి డేగ నెమిలి డేగ పందెంలో ఈ కోడి పుంజుని నెమిలి డేగ అని అంటారు. ఇవి అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇలాంటి కోడి పుంజులు వినియోగించుకునేటప్పుడు మెడలో ఎరుపు అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. వీటిని కూడా మనం గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. కొంతమంది అంటారు నెమిలి డేగ పింగళాల్లో ఇది ఇలాంటి డేగలను వినియోగించుకోవచ్చు అనే అంటారు. డేగ పింగళాలో వినియోగించుకునే డేగలు వేరుగా ఉంటాయి, కాకి డేగ పందెంలో వినియోగించుకునే డేగలు వేరుగా ఉంటాయి, నెమిలి డేగ పందాల్లో వినియోగించుకునే డేగలు వేరుగా ఉంటాయి. అన్నింటినీ మనం కలిపి డేగలు అని అంటాం. డేగలు అనేది కరెక్ట్ కాదు. పింగళాల గురించి మాట్లాడితే పింగళ అని అంటాం మనం. అది డేగ పింగళాలో ఒక పింగళాన్ని వినియోగించుకోవాలి, కాకి పింగళాలో ఒక పింగళాన్ని వినియోగించుకోవాలి, కోడి పింగళాలో ఒక పింగళాన్ని వినియోగించుకోవాలి, నెమిలి పింగళాలో ఒక పింగళాన్ని వినియోగించుకోవాలి. అదేవిధంగా డేగ అనేది వచ్చింది కాబట్టి అన్ని డేగలు అనేవి వినియోగించుకోవాలని కాదు. ఒక్కొక్క డేగ పింగళాలో వేరే డేగను ఒక డేగను వినియోగించుకోవాలి, డేగ నెమలిలో వేరే వేరే డేగలను వినియోగించుకోవాలని తెలియజేయడం అనేది జరుగుతుంది. కాకి మీద తొంభై శాతం వరకు, కోడి కాకి మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఎర్ర బ్రాసు విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి కాకి మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. రసంగి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై శాతం వరకు, పింగళ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి డేగ పందెంలో ఎర్ర నెమిళ్లను వినియోగించుకోవటం వల్ల లేకపోతే నెమిలి డేగలను వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశం ఉంటాయి. ఎర్ర నెమిలికి ఉండవలసిన లక్షణాలు ఏంటంటే తెల్లకాళ్ళు, ఎదరబోర మొత్తం ఎరుపు, మెడలో ఎరుపు, రెక్కలపైన నడుంపైన మెడపైన ఎరుపు అనేది ఎక్కువ పరిమాణంలో ఉండాల్సిన అవసరం అనేది ఉంది. అప్పుడే వీటిని ఎర్రనెమిలిగా మనం గుర్తించడం అనేది జరుగుతుంది. రెక్కలపైన మెడపైన అక్కడక్కడ ఎర్రపసి ఉంటే అది ఎర్రనెమిలిగా అవుతుందని మనం అనుకోవటం తప్పు. మెడలో నలుపు ఉంటే వేరే రంగుగా పోటాడచ్చు, కోడి చూపు ఉంటే వేరే రంగుగా పోటాడచ్చు. మెడలో ఎరుపు ఉన్నప్పుడు మాత్రమే అది ఎర్రనెమిలిగా అవటానికి గుర్తుంటుంది. దానికి పూర్తిగా ఎర్రనెమిలిగా ఉండాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. ఐదో జాము సాయంత్రం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు రంగు కాకి పింగళ. కాకి పింగళ పందెంలో మనం శుద్ధ కాకులను వినియోగించుకోవటం వల్ల అపజయం పాలవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఎందుకు అపజయం పాలవడానికి అవకాశాలు ఉంటాయి అంటే సాయంత్రం పూట నెల పొడిచి ఉంటుంది, అంటే చంద్రుడు కనిపించినప్పుడు కొంతలో కొంత పరిమాణం అనేది కోడి చూపును మనం వినియోగించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే మనం విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఎర్రకాకి విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కాకి నెమిలి లేకపోతే కాకి నెమిలి పింగళాలను వినియోగించుకోవచ్చు. ఎక్కువ అంటే సాయంత్రం ఆదివారం సాయంత్రం ఆది శనివారం సాయంత్రం ఎక్కువగా వీటిని వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని. పింగళ కాకి పింగళ పందెంలో కేవలం నల్లబొట్ల పింగళాలు మాత్రమే వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉంటాయి. ముసుగు రంగు కాకి పింగళ పందెంలో కాకినెమిలి పింగళాలను వినియోగించుకోవడం వల్ల శనివారం విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ రోజు ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది.